ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే నమః. వర వరద సర్వజనం మే వశమానయ స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శివశక్త్యైకరూపిణ్యై ఓం నమః శివాయ. ఓం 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 శ్రీ గురుభ్యో నమః. మొగిలిచర్ల వేణుగోపాల దత్తాత్రేయ స్వామినే ఓం రాం ఓం జాం ఐం ఓం రాం ఓం క్రం గ్రం ఓం నమః శివాయ వేణు దత్తాత్రేయ నమః. ఓం ఐం ద్రౌ బ్రౌం శ్రీం వేణు దత్తలక్ష్మీదేవ్యై నమః. ఓం హ్రీం రాం హ్రీం రాం విష్ణుశక్తయే నమః. కమలాల శ్రీమేరు చక్రమా నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం నమో వెంకటేశాయ. సర్వకామ్యప్రద శ్రీ శ్రీనివాస స్తోత్రావళి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ధ్యానం. శ్రీ వెంకటాచలాధీశం ప్రియాద్యాసితవక్షసం శ్రితకేతనమందారం శ్రీనివాసం అహం భజే. శ్రీవేంకటేశం మత్స్వామిన్ జ్ఞానానందదయానిధే భక్తవత్సలభో విశ్వకుటుంబిన్ నథునావమా. శ్రవణాత్ సర్వపాపఘ్నం మననాత్ పుణ్యవర్ధనం స్వధ్యానా సిద్ధిదం విష్ణుం ప్రేక్షణాత్ మోక్షదం భజే. శ్రీ వెంకటమునే పర్వతానికి ప్రభువు, లక్ష్మీదేవిని వక్షస్థలంపై ధరించిన వాడు, ఆశ్రితులకు కల్పవృక్షమైన శ్రీనివాసుణ్ణి ఎల్లప్పుడూ కొలుస్తాను. ఓ వెంకటేశ, జ్ఞానం, ఆనందం, దయ అను వాటికి ఆశ్రయుడవు. ఓ భక్తవత్సల, ఈ ప్రపంచమంతటినీ స్వకుటుంబంగా భావించి భరించేవాడవు నీవే. నా స్వామి అయిన వెంకటేశ, నన్ను రక్షించి అనుగ్రహించు. మహిమలను విన్నంత మాత్రానికి సర్వ పాపాలను పోగొట్టేవాడు, వాటిని మరలా మరలా తలపోయడం వల్ల పుణ్యాన్ని వృద్ధి చేసేవాడు, మరలా మరలా వాటిని ధ్యానించడం వల్ల సమస్త సిద్ధులను ఇచ్చేవాడు, చూచినంత మాత్రానికే మోక్షాన్నిచ్చే విష్ణుదేవుణ్ణి సేవిస్తాను. తారావళి. శ్రీ వెంకటేశం లక్ష్మీశం అనిష్టఘ్నమభీష్టదం చతుర్ముఖాత్యతనయం శ్రీనివాసం భజే అనిశం. శ్రీ వెంకటేశం లక్ష్మీశం అనిష్టఘ్నం అభీష్టదం చతుర్ముఖాద్యతనయం శ్రీనివాసం భజే అనిశం. యథా పాంగలవేనైవ బ్రహ్మాద్యాస్వపదం యయుః మహారాజాదిరాజానాం శ్రీనివాసం భజే అనిశం. అనంతవేద సంవేద్యం నిర్దోషం గుణసాగరం అతీంద్రియం నిత్యముక్తం శ్రీనివాసం భజే అనిశం. మరణా సర్వపాపఘ్నం సవనాతిష్టవర్షిణం దర్శనాన్ముక్తిదం చేశం శ్రీనివాసం భజే నిశం. అశేషశయనం శేషశయనం శేషశాయినం శేషాద్రీశమశేషం చ శ్రీనివాసం భజే అనిశం. భక్తానుగ్రాహకం విష్ణుం సుశాంతం గరుడధ్వజం ప్రసన్నవక్త్రనయనం శ్రీనివాసం భజే అనిశం. భక్తభక్తి సుపాసేన బద్ధసత్పాద పంకజం సనకాది ధ్యానగమ్యం శ్రీనివాసం భజే నిశం. గంగాది తీర్థజనక పాదపద్మం సుతారకం శంఖచక్రాభయవరం శ్రీనివాసం భజే నిశం.
సువర్ణముఖి తీరస్థం సువర్ణేద్యం సువర్ణదం సువర్ణాభం సువర్ణాంగం శ్రీనివాసం భజే నిశం. శ్రీవత్సవక్షసం శ్రీశం శ్రీలోలం శ్రీకరగ్రహం శ్రీమంతం శ్రీనిధిం శ్రీద్యం శ్రీనివాసం భజే నిశం. వైకుంఠవాసం వైకుంఠత్యాగం వైకుంఠ సోదరం వైకుంఠదం వికుంఠరాజం శ్రీనివాసం భజే నిశం. ఓం నమో వెంకటేశాయ. ఓ వెంకటాచలపతి లక్ష్మీనాథ, నువ్వు భక్తుల అనిష్టాలను తొలగించి అభీష్టాలను ఇచ్చేవాడవు. నాలుగు ముఖాల బ్రహ్మని కుమారుడు ఓ శ్రీనివాస, నిన్ను ఎల్లప్పుడూ సేవిస్తాను. ఎవరి కృపాకటాక్షాలని బ్రహ్మాది దేవతలు ఉత్తమ స్థానాలైన సత్యలోకాదులకు ఆధిపత్యాన్ని పొంది ఉన్నారో ఆ బ్రహ్మాదులనే రాజులకు చక్రవర్తి అయిన శ్రీనివాసుణ్ణి ఎల్లప్పుడూ సేవిస్తాను. అనంతాలైన వేదాలచే తెలియదగినవాడు, దోషగుణాలు లేనివాడు, జ్ఞానానందాది శుభగుణాలతో పరిపూర్ణుడు, నేత్రాది ఇంద్రియాలకు కనిపించనివాడు, నిత్యముక్తుడు అయిన శ్రీనివాసుణ్ణి ఎల్లప్పుడూ సేవిస్తాను. నామస్మరణ చే సమస్త పాపాలను హరించేవాడు, స్తోత్రం చేయుడు చే భక్తులకు అభీష్టాలను ఇచ్చేవాడు, దర్శనం వల్ల ముక్తినిచ్చువాడు, సర్వస్వామి అయిన శ్రీనివాసుణ్ణి ఎల్లప్పుడూ కొలుస్తాను. ప్రపంచంలోని అన్ని వస్తువుల యందు శయనించి ఉన్నవాడు, సకల చేతనుల హృదయాలలో శయనించి ఉన్నవాడు, ఆదిశేషునిపై శయనించి ఉన్నవాడు, శేషాచలానికి అధిపతి, సర్వము తానే అయిన శ్రీనివాసుణ్ణి సేవిస్తాను. తన భక్తులను అనుగ్రహించేవాడు, అంతటా వ్యాపించి ఉన్నవాడు, సజ్జనులకు సుఖాలను కలిగించేవాడు, గరుత్మంతుడు ధ్వజంగా గలవాడు, భక్తులకు భక్తులను అనుగ్రహించేటప్పుడు ప్రసన్నాలైన నేత్రాలు ముఖం గలవాడైన శ్రీనివాసుణ్ణి నిత్యం సేవిస్తాను.
తన భక్తుల యొక్క భక్తి అనే దారంచే బంధింపబడ్డ పాదపద్మాలు గలవాడు, సక సనక సనంద నా సనక సనందనాది యోగులకే ధ్యానం యోగులకు ధ్యానంచే కనిపించేవాడు అయిన శ్రీనివాసుణ్ణి ఎల్లప్పుడూ సేవిస్తాను. గంగాది పుణ్యతీర్థాలకు జన్మస్థానమైన పాదపద్మాలు గలవాడు, భక్తులను సంసార సముద్రం నుండి తరింపజేసేవాడు, శంకు చక్ర అభయ వరముద్రలను నాలుగు చేతులలో ధరించినవాడు అయిన శ్రీనివాసుణ్ణి ఎల్లప్పుడూ సేవిస్తాను. సువర్ణముఖీ నది తీరంలో నివసించేవాడు, సువర్ణాలు గల వేదాలచే స్తుతింపబడ్డవాడు, భక్తులకు సంపదలిచ్చువాడు, బంగారు ఛాయ వంటి ప్రకాశం గలవాడు, సువర్ణమైన కిరీట కుండలాద్య కుండలాద్యాభరణాలచే అలంకరింపబడ్డ శరీర భాగాలు గల శ్రీనివాసుణ్ణి నిత్యం సేవిస్తాను. శ్రీవత్సం వక్షస్థలంలో గలవాడు, లక్ష్మీదేవికి భర్త, లక్ష్మీ విలాసాలలో ఆసక్తి గలవాడు, శ్రీదేవిని వివాహమాడినవాడు, శ్రీమంతుడు, శ్రీనిధి, శ్రీదేవిచే స్తుతింపబడ్డవాడు అయిన శ్రీనివాసుణ్ణి సేవిస్తాను. వైకుంఠవాసుడు భక్తుల కోసం వైకుంఠాన్ని విడిచి వెంకటాద్రికి వచ్చినవాడు, వైకుంఠుడు అని పేరు గల సోదరుడు గలవాడు, భక్తులకు ఎల్లప్పుడూ మోక్షాన్ని ఇచ్చేవాడు. దైవత మన్వంతరంలో శుక్రుని శుభ్రుని భార్య అయిన వికుంఠ అనే తల్లి గర్భంలో జన్మించిన వాడైన శ్రీనివాసుణ్ణి సదా సేవిస్తాను. దశావతార స్తుతి. వేదోద్ధారము మత్స్యరూపం స్వశ్చాకారం యదృచ్ఛయ సత్యవ్రతోద్ధరం సత్యం శ్రీనివాసం భజే నిశం. మహాగాధ జలాధారం కశ్చపం మందరోద్ధరం కచ్చపం మందరోద్ధరం సుందరాంగం చ గోవిందం శ్రీనివాసం భజే నిశం. వరం శ్వేత వరాహాఖ్యం సంహారం ధరణీధరం స్వదం శ్రాభ్యాం ధరోద్ధారం శ్రీనివాసం భజే నిశం. ప్రహ్లాదాహ్లాదకం లక్ష్మీనృసింహం భక్తవత్సలం దైత్యమత్యే భదమనం శ్రీనివాసం భజే నిశం. వామనం వామనం పూర్ణకామో భామనవాణపం మాయినం బలి సమ్మోహం శ్రీనివాసం భజే నిశం. చంద్రాసనం కుందదంతం కురాజఘ్నం కుఠారిణం సుకుమారం భృగురుషే శ్రీనివాసం భజే నిశం. శ్రీరామ దశ దిగ్వాప్త దిగ్వ్యాప్తం దశేంద్రియ నియామకం దశాస్యగ్నం దాశరథిం శ్రీనివాసం భజే నిశం. గోవర్ధనోద్ధరం బాలం వాసుదేవం మధుత్తమం దేవకీతనయం కృష్ణం శ్రీనివాసం భజే నిశం. నందనందనమానందమింద్రనీలం నిరంజనం శ్రీయశోదాయశోదం చ శ్రీనివాసం భజే నిశం. గోవృందావనగం బృందావనగం గోకులాధిపం ఉరుగాయం జగన్మోహం శ్రీనివాసం భజే నిశం. పారిజాతహరం పాపహరం గోపీ గో గోపీ మనోహరం గోపీ వస్త్రహరం గోపం శ్రీనివాసం భజే నిశం. సంశాంతకం శంసనీయం సశాంతం సంకృతిచ్ఛిదం సంశయచ్ఛేది సంవేద్యం శ్రీనివాసం భజే నిశం. కృష్ణాపతిం కృష్ణగురుం కృష్ణామిత్రమభీష్టదం కృష్ణాత్మకం కృష్ణసకం శ్రీనివాసం భజే నిశం. కృష్ణాహిమర్దనం గోపైః కృష్ణోపవనలోలుపం కృష్ణాత్మజం మహోత్కృష్టం శ్రీనివాసం భజే నిశం. బుద్ధం సుబోధం దుర్బోధం బోధాత్మానం బుధప్రియం విభుదేశం బుధైర్బోధ్యం శ్రీనివాసం భజే నిశం. కల్కినం తురగారూఢం కలికల్మషనాశనం కళ్యాణదం కలిఘ్నం చ శ్రీనివాసం భజే నిశం. ఓం నమో వెంకటేశాయ. తన ఇష్ట ప్రకారం మత్స్య రూపాన్ని ధరించి వేదాలను అపహరించిన సోమకాసురుణ్ణి సంహరించి వేదాలను ఉద్ధరించిన వాడు. జలప్రళయ కాలంలో సత్యవ్రతుడనే రాజర్షిని రక్షించి సత్యుడని పేరు పొందినవాడు అయిన శ్రీనివాసుణ్ణి సేవిస్తాను. మిక్కిలి లోతైన సముద్రానికి ఆధారమైన వాడు, దేవతలు రాక్షసులు అమృతం కోసం పాల సముద్రాన్ని మధించినప్పుడు కవ్వంగానున్న వసుం మందర పర్వతాన్ని కూర్మరూపి అయి ఉద్ధరించినవాడు, ఏ అవతారమందైన సుందర శరీరం గల గోవిందుడైన శ్రీనివాసుణ్ణి సేవిస్తాను. శ్రేష్టమైన శ్వేతవరాహ రూపాన్ని ధరించి భూమిని పాతాళానికి తీసుకుపోయిన హిరణ్యాక్షుణ్ణి సంహరించిన వాడు, తన కోరతో పాతాళాన వడుకున్న భూమిని ఉద్ధరించిన శ్వేతవరాహ వదనం మానవ శరీర రూపుడైన శరీర రూపైన శ్రీనివాసుని సేవిస్తాను. రాక్షసులనే ఏనుగులకు సింహం వంటి వాడు, హిరణ్యకశిపుని సంవరించి ప్రహ్లాదుని సంతోషపరిచినవాడు, భక్తులపై వాత్సల్యం గలవాడు, లక్ష్మీ నరసింహ రూపుడైన శ్రీనివాసుణ్ణి ఎల్లప్పుడూ కొలుస్తాను. శోభనాలైన కళ్యాణ గుణాలచే భక్తులను ఆకర్షించేవాడు, సంపూర్ణంగా తీరిన మనోరథాలు గలవాడు, సుందరమైన బాలబ్రహ్మచారి అయిన బలిచక్రవర్తిని మోహింపజేసిన వామన రూపి అయిన శ్రీనివాసుణ్ణి సేవిస్తాను. చంద్రునితో సరితూగు ముఖం గలవాడు, మల్లె మొగ్గల వంటి దంతాలు గలవాడు, దుష్ట క్షత్రియులను గొడ్డలితో సంహరించినవాడు, భృగువంశంలో జన్మించిన పరశురామ రూపుడైన శ్రీనివాసుణ్ణి నిత్యం కొలుస్తాను. పది దిక్కుల్లో వ్యాపించి ఉన్నవాడు, పది ఇంద్రియాలను శాసించినవాడు, దశముఖుడైన రావణ్ణి సంహరించినవాడు, దశరథుని కుమారుడైన శ్రీరాముని రూపం గల శ్రీనివాసుణ్ణి ఎల్లప్పుడూ సేవిస్తాను. బాలుడైనప్పటికీ గోవర్ధన పర్వతాన్ని పైకెత్తి గో గోప సంఘాన్ని రక్షించినవాడు, వసుదేవుని పుత్రుడు, యాదవులలో ఉత్తముడు, దేవకీతనయుడు, కృష్ణరూపుడైన శ్రీనివాసుణ్ణి నేను నిత్యం సేవిస్తాను. నందగోపుని కుమారుడు, ఆనందాన్ని కలిగించువాడు, ఇంద్రనీలం వంటి శరీరవర్ణం గలవాడు, దోషరహితుడు, యశోదాదేవికి కీర్తిని కలిగించిన వాడు, కృష్ణరూపుడైన శ్రీనివాసుణ్ణి ఎల్లప్పుడూ కొలుస్తాను. గోసంఘాన్ని రక్షించినవాడు, బృందావన క్షేత్రంలో సంచరించినవాడు, గోకులానికి అధిపతి, వేదాలచే స్తుతింపబడ్డవాడు, జగత్తును మోహింపజేసేవాడు, శ్రీకృష్ణరూపుడైన శ్రీనివాసుణ్ణి నిత్యం సేవిస్తాను. పారిజాత వృక్షాన్ని అపహరించినవాడు, భక్తుల పాపాలను హరించేవాడు, గోపికల మనస్సులను రంజింపజేసిన వాడు, గోపికల వస్త్రాన్ని అపహరించిన వాడు, గోవులను గాచిన వాడైన శ్రీకృష్ణ రూపుడైన శ్రీనివాసుణ్ణి సదా సేవిస్తాను. కంసుని వధించిన వాడు, బ్రహ్మాది దేవతలచే స్తుతింపబడ్డవాడు, శాంతి సౌఖ్యాల్ని ఇచ్చేవాడు, భక్తులకు జన్మ మృత్యు రూపమైన సంసారాన్ని తొలగించి ముక్తినిచ్చేవాడు, భక్తుల సంశయాన్ని పోగొట్టి తత్వజ్ఞానాన్ని బోధించేవాడైన శ్రీనివాసుణ్ణి సదా సేవిస్తాను. సత్యభామకు భర్త భర్త అర్జునుకు గురువు, ద్రౌపదికి రక్షకుడు, భక్తుల కోరికలను తీర్చేవాడు, కృష్ణనామధేయుడై వ్యాసమహర్షి రూపుడు, అర్జునునికి మిత్రుడు, శ్రీకృష్ణ రూపి అయిన శ్రీనివాసుణ్ణి నిత్యం కొలుస్తాను. కాళీయుడని కృష్ణ సర్పాన్ని మర్దించిన వాడు, గోపబాలులతో గోపికలతో యమునా తీరంలోని ఉద్యానవనాలలో విహరించుటలో ఆసక్తి గలవాడు, కృష్ణవేణీ నదికి జనకుడు, బ్రహ్మరుద్రాది దేవతల కంటే అధికుడైన శ్రీకృష్ణ రూపుడైన శ్రీనివాసుణ్ణి ఎల్లప్పుడూ సేవిస్తాను. సజ్జనులకు తత్వజ్ఞానాన్ని బోధించేవాడు, దుర్జనులకు తెలియనలవి కానివాడు, జ్ఞానస్వరూపుడు, పండితులకు ప్రియుడు, జ్ఞానులకు మాత్రమే తెలిసేవాడు, బుద్ధరూపుడైన శ్రీనివాసుణ్ణి నేను నిరతం భజిస్తాను. గుర్రాన్నెక్కినవాడు, భక్తుల కలిదోషాల్ని హరించేవాడు, శుభాలను ఇచ్చేవాడు, దుష్టుడైన కలిపురుషుని నాశనం చేసేవాడు, కలికి రూపంలో అవతరించినట్టి శ్రీనివాసుణ్ణి నేను ఎల్లప్పుడూ కొలుస్తాను. ఫలశ్రుతి. శ్రోతు పాఠకస్య పారాయణ పరస్య చ పరాత్పరో వెంకటేశః ప్రసన్నో భవతి క్షణాత్. శ్రోత్రేణ శ్రోత్రేణానేన సంతుష్టో వెంకటేశో రమాపతిః యాయా కామాన్ కామయంతే తాం సా ముక్తిం దదాతి చ. ఈ శ్రీనివాస తారావళిని చెప్పేవారికి, వినేవారికి, చదివేవారికి, శ్రద్ధతో పారాయణం చేసేవారికి పరమ పురుషుడైన శ్రీనివాసుడు వెంకటేశ్వరుడు క్షణంలో ప్రసన్నుడవుతాడు. ఈ స్తోత్రంతో లక్ష్మీనాథుడైన శ్రీ వెంకటేశ్వరుడు భక్తుల కోరికలన్నింటినీ తీర్చుతాడు, మోక్షాన్ని ప్రసాదిస్తాడు. శుభం భూయాత్. లోకా సమస్త సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి.
ఈ స్తోత్రాన్ని ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం వింటూ ఉన్నట్టయితే సర్వకామ్య సిద్ధి కలిగి సర్వకార్య దిగ్విజయమయ్యి శత్రుజయం లేకుండా, శత్రుజయం శత్రువుల శత్రువుల బాధ లేకుండా శత్రుజయం కలిగి రోగభయం లేకుండా ఒకటేమిటి సర్వం కలిగిస్తాడు. కాబట్టి సర్వకామ్యప్రద శ్రీనివాస స్తోత్రావళి కాబట్టి మహాద్భుతమైనటువంటిది. ఇది సంగ్రహించి మీ కొరకై వెంకటేశుని అనుగ్రహం చేత ఈ ద్వాదశి రోజున మీకు గురువారం రోజు అందించమని ఆ వెంకటేశ్వరుడు నాకు అనుభవపూర్వకంగా తెలిపినందున ఆ ప్రకారంగా ఆయన యొక్క ఆజ్ఞను శిరసావహించి మీకు అందించడమైనది. గళం దైవజ్ఞాని అభినవ శ్రీ విద్వాన్ కోశ్రీ, చెన్నై నలభై తొమ్మిది. లోకా సమస్తా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి. ఓం నమో వెంకటేశాయ. ఆ వెంకటేశ్వరుని యొక్క అనుగ్రహంతో నేను పాడాను, నేను చెప్పగలిగాను. అంతేగాని నేను నిమిత్త మాత్రుడను. ఆయన అనుగ్రహం ఉంటే అన్నీ దొరుకుతాయి. తథాస్తు. శుభం భూయాత్.